గురూజీ మీరు అంటే ఈ ప్రశ్న మీరు చాలా చోట్ల వినే ఉంటారు, మీరు ఫేస్ చేసే ఉంటారు గురూజీ. అంటే మీరు చెప్పిన దాని ప్రకారం మీరు ఒక నాస్తికులు, నాస్తికుల నుంచి వెళ్ళి ఈరోజు చిన్నమస్తమ్మ వారి ఉపాసకులు అయిపోయారు. అంటే అంత చిన్న జర్నీ కాదు అది. ఎట్లా జరిగింది అసలు ఏంటంటారు గురూజీ?
ఇది నేను చాలా వీడియోలో చెప్పానమ్మా. ఏంటంటే ఏం లేదు, నేను నిజంగానే నాస్తికుడిగా ఉండింటి. తర్వాత నాకు మ్యారేజ్ అయిన తర్వాత కొడుకు పుట్టాడనమాట. సో వాడికి ఒక జ్యోతిష్యుడు, అంటే అప్పుడు నేను జ్యోతిష్యం నేర్చుకున్నప్పుడు తిరుమలలో ఉన్న ఒక జ్యోతిష్యుడు వీడికి మాటలు రావని చెప్పాడు. తర్వాత నిజంగా అట్లనే మాటలు రావడం లేదు వాడికి. ఇయర్స్ గడుస్తున్నాయి, six months, one year, two years ఇలా గడిచిపోయి రాలేదు. తర్వాత మేము మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళామన్నమాట. వెళ్తే డాక్టర్ కూడా అన్నాడు, రావు ఇది అబ్బాయికి డెవలప్మెంట్ డిలే ఉంది అన్నాడు. నాకు అప్పుడు అనిపించింది ఏమని అంటే, ఒక డాక్టర్ ఇంత చెక్ చేసి వాడికి అవి ఇవి అన్నీ చెక్ చేసి పెట్టి అప్పుడు చెప్పాడు. నాకు అర్థమైంది అనమాట, ఇంత చెక్ చేసిన డాక్టర్ మాటలు రావన్నాడు, కానీ ఒక జ్యోతిషుడు చార్ట్ చూసి మాటలు రావన్నాడు. సో సంథింగ్ ఏదో ఉంది, ఒక ఎనర్జీ అనేది ఇదంతా నడిపిస్తుంది అని నాకు ఒక చిన్న పాయింట్ వెలిగింది. ఇంకా దాంతో నేను కొంచెం దైవం సైడు, ఆస్ట్రాలజీ సైడు రావడం జరిగిందనమాట. ఇంకా అలా నా ఇంట్రెస్ట్ కొద్దీ స్టార్ట్ చేశాను జ్యోతిష్యం నేర్చుకోవడం. అలా నేను జ్యోతిష్యంలోకి ఎంటర్ అయిపోయాను.
అంతకుముందు గురూజీ మీ లైఫ్ స్టైల్ ఎట్లా ఉండేది గురూజీ?
నా లైఫ్ స్టైల్ ఏం లేదమ్మా, నేను జస్ట్ ఒక బీటెక్ గ్రాడ్యుయేట్ని. తర్వాత సాఫ్ట్వేర్లో చిన్న జాబ్ చేశాను, అది మూడు నెలలే. ఇక్కడ హైదరాబాద్ యూసఫ్ కూడా అమీర్పేటలోనే ఉండింటి. ఇంకా తర్వాత అక్కడ నుంచి ఇక్కడ జాబ్స్ ఇంకా అవి ఇబ్బంది అని చెప్పేసి ఇంట్లో ఇంటి దగ్గర పోయి బిజినెస్ చేసుకుందామని పోయాను. మాకు ఒక ఫ్లెక్సీ షాప్ ఉంటుంది, ఫ్లెక్స్ ప్రింటింగ్ ఉంటుంది కదా, ఫ్లెక్సీ షాప్ ఉంటుంది మా ఊర్లోనే. అండ్ నేను టాటూ ఆర్టిస్ట్ని.
ఓకే.
ఇది నా సర్వైవింగ్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అని ఇవి నేను చేసుకుంటూ ఉన్నాను మా ఊర్లో. ఇలా ఈ ప్యారలల్గా ఈ ఎపిసోడ్స్ రన్ అవుతూ ఉండే నా కొడుకువి. సో ఇంకా నేను దీనికోసమని ఇంకా చాలా కష్టపడి నా కొడుకు కోసమని నేను ఆస్ట్రాలజీ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత ఇంక ఏవేవో పరిహారాలు చేసుకున్నాను సాత్వికంగా, అవేం వర్కౌట్ అవ్వలేదు. నాకు ఎంత చేసినా రిజల్ట్ రాలేదు. నా ఎక్స్పీరియన్స్, my మరి మిగతా వాళ్ళకేమో తెలియదు.
okay okay.
నా జా నా జీవితంలో జరిగిండేది ఇదే. ఎంత ట్రై చేసినా రాలేదు.
అంటే ముడుపులు కట్టడం అలాంటివన్నీ
అన్నీ ఇలాంటివి గ్రహాలకి ఇది చేయడము అలా చేయడము ఇవన్నీ మొక్కడం చేశాను. ఏవి నా జాత నా జీవితంలో నా కొడుక్కి సంబంధించి జరగలేదు. అప్పుడు నేను వామాచారం సైడ్ వచ్చానన్నమాట. శీఘ్రఫలం ఉంటుంది అని చెప్పి చిన్నమస్తాదేవిని కొలవడం స్టార్ట్ చేసినాను. జాతకరీత్యా వాడికి ఆ గ్రహం ఆ దేవతను కొలిస్తే వాడికి మార్పు వస్తుందని చెప్పి ఈ డెవలప్మెంట్ డిలే ఇవన్నీ పోతాయని చెప్పేసి అప్పుడు నేను ఆ దేవతని కొలవడం స్టార్ట్ చేశాను. కొలిచిన రెండు వారాలకే అమ్మ అన్నాడు వాడు.
ఆ! దాంతో నాకు లైఫ్ చేంజింగ్. అమ్మ బాబోయ్! ఏంది ఇంత పవర్‌ఫుల్ దేవత అని నేను ఇంక అమ్మవారిని కొలవడం స్టార్ట్ చేశాను. మిరాకిల్ వాడు ఇప్పుడు బాగా చదువుకుంటున్నాడు. You know he is away from development delay అంత బావుంది. So, he is right now in a very happy guy.
మీరెప్పుడన్నా అనుకున్నారా గురూజీ? మీ అంటే చిన్నమస్త అమ్మవారే మీ మిమ్మల్ని ఇట్లా చేయడానికి మీ కొడుకురు మీ కొడుకుని ఇలా చేయడం వల్లనే మీరిలా ఆహ్, అమ్మవారి దా ఉపాసకులు అయ్యారని మీరెప్పుడైనా అనుకున్నారా? అంటే అమ్మవారు ఇదంతా చేపించిందని అనుకున్నారా మీరెప్పుడన్నా?
ఆహ్, యెస్. అంతేనండి. ఇప్పుడు ఏదైనా కానీ ఒక ట్రిగ్గరింగ్ పాయింట్ ఉంటుంది.
హ్మ్.
ఆ పాయింట్ వాళ్ళకి స్ట్రైక్ చేయాలి. చేస్తేనే వాడు లైన్‌లోకొస్తాడనమాట. ఇప్పుడు చూడండి, నేను కూడా ఏదో నాస్తికత్వంతో దేవుళ్ళని తిట్టేవాడిని. నా దగ్గరున్న పిల్లలకు కూడా నేను దేవుడు లేడనే చెప్పేవాడిననమాట. ఇప్పుడు నేను మాట్లాడినట్లు ఇంత స్టైల్‌గా అట్లా కాకపోయినా చాలా పరమ చండాలంగా కూడా తిట్టేవాళ్ళని దేవుళ్ళని.
అవునా గురూజీ?
ఆ! చాలా భయంకరంగా తిట్టేవాడిని నేను బ్యాక్‌గ్రౌండ్‌లో.
ఇంతకుముందు. హ్మ్.
ఒకప్పుడు, ఒకప్పుడు నాస్తికత్వంలో ఉన్నప్పుడు చాలా చాలా తిట్టేవాడిని.
హ్మ్.
వెంకటేశ్వర స్వామిని కూడా ఏదేదో అనేవాడిని.
కానీ ఈరోజు మరి ఆ ఆ దేవుడితోనే పూజ స్టార్ట్ చేస్తున్నారు.
యాహ్! అదే. అదే కదా! చూడు, స్వామి నా జీవితంలో ఒక లీల ప్రదర్శించాడు. స్వామి అంతవరకు తెచ్చి నాకొక లీల ప్రదర్శించి, భగవంతుని పట్ల ఆసక్తి కనబరిచేలాగా నాకు ఆ వెంకటేశ్వర స్వామి చేశాడు. ఆయన పడవలో తెచ్చి అక్కడ వదిలితే మిగతాది మళ్ళీ, మళ్ళీ వేరే డెస్టినేషన్‌కి ఇంకా హ్యాపీగా జర్నీ చేసినట్టు. స్వామి అక్కడి వరకు తెచ్చాడు. మిగతాది నాకు అమ్మవారు చూసుకుంది. సో, అందుకే నేను ఏది చెప్పినా కానీ ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా అని ఇద్దరిని కలుపుతాను.
హ్మ్.
ఒకరు కంప్లీట్ సాత్వికము, ఒకరు కంప్లీట్ వామం.
వామచారం. హ్మ్.
వ్యతిరేక దిశలివి.
హ్మ్.
కానీ ఇద్దర ఈ రెండు నాకు లైఫ్ చేంజింగ్. స్వామి నా జీవితంలో చాలా దరిద్రమైన కష్టాల్లో ఉన్నప్పుడు స్వామి ఆదుకున్నాడు నన్ను.
హ్మ్. హ్మ్.
రెండోది నా కొడుకుకు ఇలా ఈమె బాగు చేసింది.
హ్మ్.
అందుకని చెప్పి ఇలా ఇద్దరిని నేను ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా అనడము. ఇక కంప్లీట్‌గా ఇట్లాంటి ప్రొఫెషన్‌లో ఉన్నప్పుడు ఎక్కువగా వామాచారం సైడ్ ఉండడము. Because of నా కొడుకు మిరాకిల్ జరిగింది కదా!
హుహు.
అద అలా నా ప్రయాణం సాగిందనమాట.
అం అంటే ఈ జర్నీ ఎట్లా ఉండే గురూజీ? అంటే నార్మల్‌గా చాలా వరకి వేద పండితులు అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచెల్లి గురుకుల పాఠశాలలో ఉంటూ ఎన్నో ఇయర్స్ వాళ్ళు ప ఆహ్, అవి చేస్తే గాని ఆ మంత్రాలు అవన్నీ రావు. కానీ మీరు ఇట్లా ఒక గ్రాడ్యుయేట్ అయ్యుండి ఇట్లా అమ్మవారి ఉపాసకులు అవ్వడం అంటే మీకు అంత ఈజీ అనిపించిందా? అది ఎట్లా జరిగింది ఆ జర్నీ అంతా?
దీనికి వేదానికి సంబంధం లేదండి.
సంబంధం లేదు. అంటే మంత్రాలు ఉండేయంటారా?
Anybody can become ah, like as tantric.
ఆ! ఆ!
వేదానికి దీనికి సంబంధం లేదు.
హ్మ్.
మొన్న ఒక నా ఓన్ ఛానల్ ఉంది, కర్మ విపర్యాస అని. ఆ ఛానల్లో నేను ఒక వీడియో చేశాను. రెగ్యులర్‌గా ఏవో చేస్తూ ఉంటాను. ఒకడు పెద్ద ఇంత పెద్ద మె కామెంట్ పెట్టాడనమాట.
హ్మ్.
ఒరేయ్ దుర్మార్గుడా, నన్నే నన్నే చండాలుడా, నీకు వేదం వచ్చా?
అయ్యయ్యో! ఆ!
నీకు మంత్రాలు వస్తాయా? స- ఉపనిషత్తులు తెలుసా? నీకు అవి తెలుసా? ఇవి తెలుసా? అంటే తంత్రాకు అవన్నీ అవసరం లేదనేది వాడికి తెలియదు.
హ్మ్.
ఆ కామెంట్ పెట్టినోడికి తెలియదు.
So tantra is very different. తంత్రాకి నీకు వేదంతో సంబంధం లేదు.
Okay.
Anybody can become into tantric.
అది ఎవరికైనా స్త్రీ పురుషులకు ఎవరికైనా కూడా
ఎవరన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు.
నియమాలు ఏమన్నా ఉంటాయా గురూజీ? అంటే
అది మీరు ఎంచుకునే గురువును బట్టి మీకు నియమాలు ఉంటాయి. ఈ తంత్రాలో కూడా సాత్విక తాంత్రికం ఉంటుంది మళ్ళీ.
ఆహా!
ఓకే ఓకే ఫర్ ఎగ్జాంపుల్ అది మనం డీప్ డిస్కషన్ చేద్దాం.
హ్మ్.
తాంత్రికంలో కూడా మరి you know complete exhausting tantric కూడా ఉంటాయి దీంట్లో. రిచువల్స్, సింపుల్ రిచువల్స్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, తంత్ర రిచువల్స్లో ఫలబలి అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాని పేరు ఫలబలి అంటే ఫ్రూట్స్, ఫ్రూట్స్ తోటి బలి ఇస్తారు.
ఫ్రూట్స్. హ్మ్.
ఇందులో జంతు బలి కూడా ఉంటుంది. మీరు జంతు బలి లేదు అన్నారు అంటే ఫ్రూట్స్ బలి, you can proceed with fruits బలి, లేదంటే మీరు బలి ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఇలా తంత్ర కూడా మనకు ఆప్షన్స్ని క్రియేట్ చేస్తుంది అనమాట.
ఓకే. మీరు అంటే మీరు మీరు ఎంచుకునేదే ఉంటది ఇంకా.
సో త ఎంచుకునేది ఎవరన్నా కానీ చేయొచ్చు. రకరకాల ఫార్మాట్లు ఉంటాయి తంత్రాలు.
హ్మ్.
తంత్ర అంటానే ఏదో ఒక బ్రహ్మాండమైన బూచిలాగా లేదంటే చేతబడి క్షుద్ర విద్యలాగా చూడడం అనేది ఆపాలి.
ఎగ్జాక్ట్‌లీ.
రియల్ తాంత్రిక్ ఎవరు కానీ అంతటి షో, ఇదంతా మన మూవీస్ ఇంపాక్ట్ అన్నమాట.
అంటే ఇప్పుడు తా- తాంత్రికుడు తాంత్రిక్ తాంత్రికుడు అంటే ఏమైందంటే గురూజీ, నేను చిన్నప్పటి నుంచి విన్నది ఇప్పటికి కూడా వింటుంది ఏంటంటే, ఒక తాంత్రికుడు అంటే ఖచ్చితంగా చేతబడి చేస్తాడు. అసలు ఆయన కళ్ళలో ఆయన క- ముందుకెళ్ళొద్దు, ఆయన కళ్ళలో పడవద్దు.
నో,
ఇంకా అంతే ఏమైంది, ఇంకా ఏదన్నా అయితే ఆ, ఆయన చేయబట్టి ఇదంతా అయిందని చెప్పేసి ఒక మార్క్ అయితే ఉంది గురూజీ. మరి దీని మీద మీ స్పందన ఏంటి గురూజీ?
లేదండి, అలాంటివి ఏం లేదు. It is highly impossible.
అంటే వాళ్ళ చేతబడి
ఒక తాంత్రికుడు ఎందుకు చేస్తాడండి? వాడికి వచ్చిన డ్యూటీ వాడు చేసుకుంటాడు. మీకు చేయాల్సిన అవసరం అతనికి ఏముంది? పోనీ అది ఏదైనా నిమ్మకాయ ఇట్లా కోసినంత ఈజీ అనుకున్నారా తంత్ర రిచువల్ అంటే? దాంట్లో కూడా చాలా స్టేజెస్ ఉంటాయి. నిమ్మకాయ కోసి ఊరికే ఇప్పుడు మనము you know గ్రామ దేవతలకు చేస్తూ ఉంటాం చూడండి, ఒక విధి విధానం అంటూ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒక you know నిమ్మకాయలు కోయడం, అతని ఇష్టం వచ్చినట్టు చేయడం. మా ఊరి దగ్గర సుంకలమ్మ అని ఒక ఊరు ఉంది, ఊరు కాదు అదే టెంపుల్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనకి పెద్దమ్మ ఇట్లా గ్రామ దేవతలు ఎట్లనో మా ఊరి దగ్గర సుంకలమ్మ అని ఉంది.
టెంపుల్. హ్మ్. హ్మ్.
అక్కడ బ్రాహ్మణులు ఉండరు, వేరే వాళ్ళ వాళ్ళ కులాచారాల ప్రకారం చేస్తారు.
హ్మ్.
అక్కడ వాళ్ళ మంత్రాలు రావు, ఏం లేవు. మీరు టెంకాయ ఇస్తారు, వాళ్ళు కొడతారు, నిమ్మకాయ ఇస్తారు, కొడతారు, హారతి ఇస్తారు, ఇస్తారు. వాళ్ళ రిచువల్స్ అలాగే ఉంటాయి. బలులు ఇస్తారు, దున్నపోతు ఇస్తారు, మేకపోతు ఇస్తారు, గొర్రె, ఇవన్నీ ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరెవరు కానీ వాళ్ళ వాళ్ళ కల్చర్ ప్రకారం ఫాలో. మరి అలాంటప్పుడు ఆ సుంకలమ్మని చేసే పూజారి కళ్ళల్లో చూస్తే మనకి ఏమన్నా అవుతుందా?
హ్మ్.
అవుతుందా? ఏం కాదు కదా! ఎందుకు కాదు?
అమ్మవారిని కొలుస్తున్నాను.
ఆ!
హ్మ్.
అలాగే తంత్రాలు కూడా అలాగే ఉంటాయి. అతను చూసినంత మాత్రాన తంత్ర అంటే అతను చేస్తున్నది ఎందుకు చేస్తున్నాడు అంటే మనకు మెయిన్ మనము బేరీ చేసుకోవాల్సినది.
హ్మ్.
అతను కొలుస్తున్నాడు, దేవతలనే కొలుస్తూ ఉంటాడు కదా అతను కూడా.
హ్మ్.
వేరే దయ్యాలనేం కొలవడు. మీరు అడిగే ఆ దయ్యాల బ్యాచ్ ఉంది కదా, చేతబడి ఇవి దీంట్లోనే the least categorised అవి.
హ్మ్. అంటే దశమహావిద్యలు కాకుండా ఇది సెపరేట్ అంట.
ఇది సపరేట్ అనమాట. The this is called అభిచార karmas అంటారు దీనిని.
అభిచార కర్మ.
అభిచార కర్మలు.
ఓకే.
అభిచార కర్మలు.
వీళ్ళకి కూడా గురూజీ గురువుల్లాగా వీళ్ళకి కూడా సెపరేట్ ఉంటదంటారా?
ఉంటారమ్మా, ఎవరికి వాళ్ళు ఉంటారు.
అమ్మో! ఆ!
ఆ, ఎవరికి వాళ్ళు ఉంటారు. కొన్నిసార్లు ఒక గురువే మల్టిపుల్గా కో ఇవి నేర్చుకొని ఉంటాడు.
ఆ! అట్లా కూడా ఉంటదా?
ఇప్పుడు చూడండి, మనకు ఎంపీసీ, బైపీసీ, ఎంబైపీసీ అని ఒకటి ఉండే.
హ్మ్.
ఎంబైపీసీ గుర్తుందా మీకు?
నాకంత ఐడియా లేదు గురూజీ.
ఎంపీసీ చదువుతారు, బైపీసీ చదువుతారు.
అవును.
ఎంబైపీసీ అని నేను చదువుతున్నప్పుడు ఉండే ఒకటి.
ఆహా!
అంటే వాడు ఎంపీసీ చదవచ్చు, బైపీసీ చదవచ్చు, ఎంసెట్ కూడా రాయొచ్చు. వాడికి ఏ దాంట్లో సీట్ వస్తే దాంట్లోకి వెళ్ళిపోవచ్చు.
హుహు. ఓకే. అట్లా కూడా ఉందా?
అలా కూడా ఉండే, నేను ఉన్నప్పుడు ఉండే two thousand two around MBiPC అని అప్పట్లో బాగా బూమ్ ఉండే దానికి.
హ్మ్. okay. Okay. హ్మ్.
ఏమంటే వాడు రెండు చదవాలి, ఎంపీసీ చదవాలి, బైపీసీ చదవాలి.
హుహుహు.
వాడికి ఏది వస్తే దాంట్లోకి వెళ్ళిపోవచ్చు, అదొక ఆప్షన్ ఉండే.
హ్మ్.
అలా దీంట్లో కూడా రకరకాల విద్యలు ఉంటాయి. మల్టిపుల్గా నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కొన్ని కొన్ని నేర్చుకునే వాళ్ళు ఉంటారు. ఇదైతే గిన రాంగ్ కాన్సెప్ట్. ఒక తాంత్రికుడు దగ్గర పోయినా వాడు చూసినా ఏమన్నా అవుతుంది అనేది రాంగ్ కాన్సెప్ట్.
ఆ! అదే కాదు అంటారు.
కాదు.
అంటే ఇప్పుడు చాలా వరకు ఏంటంటే గురూజీ, తాంత్రిక అంటే ఆయన వేషధారణ కూడా ఇట్లా ఉంటదని చెప్పేసి ఒకటి ఫిక్స్ అయిపోయింది. ఖచ్చితంగా ఇట్లాంటి ఒక బ్లాక్ కలర్ డ్రెసెస్ ఏసుకుంటారు. వాళ్ళ వాళ్ళ బొట్టు పెద్దగా ఉంటది. వాళ్ళ వాళ్ళ విధి విధానాలు కూడా చాలా డిఫరెంట్ ఉంటాయని చెప్పేసి బయట ఒక ఆహ్, పడిపోయింది ముద్ర. దాన్ని మీరెట్లా చూస్తారు గురూజీ?
అమ్మ చూడండి, నేను గృహస్థ ధర్మంలో ఉన్నాను ఇప్పుడు.
హ్మ్.
అంటే నాకు పెళ్ళాముంది, పిల్లలు ఉన్నారు, నేను నిర్వర్తించాల్సిన కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఏ గురువు కానీ మీరు నన్ను not only in తంత్ర, మీకు ఏ దాంట్లో కన్నా కానీ ఈ ధర్మాలన్నీ పాటించుకొనే రావాలి. గృహస్థుగా ఉన్నప్పుడు గృహస్థ ధర్మము, ఇలాంటివన్నీ సన్యాసంలో సన్యాసం, వానప్రస్థంలో ఇవన్నీ చేసుకోవాలి.
హ్మ్.
అవునా?
హ్మ్.
ఏ గురువు కానీ మీరు ఇలాగే ఉండాలి అనేం చెప్పడు.
హుహు.
వాళ్ళు వదులు వదిలేసుకొని ఉంటారు అట్లా డెడికేషన్తో.
ఓకే. హ్మ్.
అర్థమవుతుంది. ఇప్పుడు నేను గృహస్థ ధర్మం కాబట్టి నేను చూడండి మామూలుగా జీన్స్ ప్యాంట్ వేసుకుని మంచి షర్ట్ వేసుకున్నాను, మంచిగానే ఉన్నాను.
హ్మ్.
నేను అట్లా అంత ఇది వేషధారణ ఏం చేయలేదు. బట్ ఉంటాను కొన్ని సమయాల్లో, ఎప్పుడు ఆ కల్ట్ నిర్వహించినాము ఆ టైంలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంతే తప్పితే అది ఇంకా వాళ్ళు కంప్లీట్గా బయటికి అలాగే వస్తున్నారంటే అక్కడ రెండు కేసెస్. ఒకటి వాళ్ళు అన్నీ వదులుకొని డెడికేషన్ అన్న అయిపోయి ఉండాలి, రెండోది షో ఆఫ్ అన్న అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది నాకు తెలిసినంత వరకు.